నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్రయోవింశ సర్గః ఇరవై మూడవ సర్గ. రావణుడు నివాత కవచులతో స్నేహము చేసుకుని కాలకేయులను వధించి వరుణపుత్రులను ఓడించుట. తతో జిత్వా దశగ్రీవం యమం త్రిదశ పుంగవం రావణస్తు రణశ్లాఘీ స్వసహాయాన్ దదర్శః. పది కంఠములు కలవాడు, యుద్ధములో బడాయి చెప్పుకొనేవాడు అయిన రావణుడు దేవతాశ్రేష్ఠుడైన యముణ్ణి జయించి పిమ్మట తన సహాయులైన మారీచాదులను చూచెను. తతో రుధిరసిక్తాంగం ప్రహారైర్జర్జరీకృతం రావణం రాక్షసా దృష్ట్వా విస్మయం సముపాగమన్. అప్పుడు దెబ్బల చేత శిథిలము చేయబడిన వాడై రక్తము చేత తడిసిన శరీరము గల ఆ రావణుణ్ణి చూచి ఆ రాక్షసులు ఆశ్చర్యపడిరి. జయేన వర్ధయిత్వా చ మారీచ ప్రముఖాస్తతః పుష్పకం భేజిరే సర్వే సాంత్వితా రావణేన తు. అప్పుడు మారీచుడు మొదలైన రాక్షసులు జయజయధ్వానములతో ఆ రావణుణ్ణి అభినందించిరి. రావణుడు వారికి ధైర్యము చెప్పెను. వారందరూ పుష్పక విమానమును ఎక్కిరి. తతో రసాతలం రక్షః ప్రవిష్టః పయసాం నిధిం దైత్యో రగగణాధ్యుష్టం వరుణేన సురక్షితం. పిమ్మట రావణుడు రసాతలమునకు వెళ్ళుటకై దైత్యుల ఉరగుల సముదాయములకు నివాసము వరుణుని చేత బాగుగా రక్షింపబడినది అయిన సముద్రములో ప్రవేశించెను. సతు భోగవతీం గత్వా పురీం వాసుకి పాలితాం కృత్వా నాగాన్ వశే హృష్టో యయౌ మణిమయీం పురీం. రావణుడు వాసుకి పరిపాలించుచున్న భోగవతీపురికి వెళ్లి నాగులను తన వశము చేసుకుని మణిమయపురమునకు వెళ్ళెను. నివాత కవచాస్తత్ర దైత్యాలబ్ధవరావసన్ రాక్షసస్తాన్ సమాగమ్య యుద్ధాయ సముపాహ్వయత్. అక్కడ వరములు పొందిన నివాత కవచులు నివసించుచుండిరి. రావణుడు వాళ్ల దగ్గరకు వెళ్లి యుద్ధమునకై పిలచెను. తేతు సర్వే సువిక్రాంతా దైతేయా బలశాలినః నానా ప్రహరణాస్తత్ర ప్రహృష్టాయుద్ధ దుర్మదాః. బలశాలులైన అక్కడనున్న ఆ దైత్యులందరూ మంచి పరాక్రమము కలవారు, అనేక విధములైన ఆయుధములు కలవారు, ఉత్సాహవంతులు, యుద్ధమునందు అత్యధికమైన మదము ఉన్నవారు. శూలైస్త్రిశూలైః కులిశైః పట్టిశాసి పరశ్వధైః అన్యోన్యం బిభిదుః క్రుద్ధా రాక్షసా దానవాస్తథా. క్రోధావిష్టులైన ఆ రాక్షసులు దానవులు ఒకరినొకరు శూలములు, త్రిశూలములు, వజ్రాయుధములు, పట్టిశములు, ఖడ్గములు, గొడ్డళ్లు మొదలైన ఆయుధాలతో బ్రద్దలు కొట్టిరి. తేషాం తు యుధ్యమానానాం సాగ్రః సంవత్సరో గతః నచాన్యతరతస్తత్ర విజయో వాక్షయోపి వా. వాళ్లు ఆ విధముగా యుద్ధము చేయుచుండగా కొంచెము ఎక్కువగా సంవత్సర కాలము గడచెను. కాని ఎవరికీ కూడా జయము కాని పరాజయము కాని కలగలేదు. తతః పితామహస్తత్ర త్రైలోక్య గతిరవ్యయః ఆజగామద్రుతం దేవో విమానవరమాస్థితః. ఇంతలో మూడు లోకములకు గతి అయిన నాశరహితుడైన బ్రహ్మదేవుడు శ్రేష్టమైన విమానమును ఎక్కి అక్కడికి వచ్చెను. నివాత కవచానాం తు నివార్య రణకర్మ తత్ వృద్ధ పితామహో వాక్యమువాచ విదితార్థవత్. వృద్ధుడైన బ్రహ్మదేవుడు నివాత కవచులు చేయుచున్న ఆ యుద్ధమును నివారించి స్పష్టమైన అర్థము కల వాక్యమును ఇట్లు పలికెను. నహ్యయం రావణో యుద్ధే శక్యో జేతుం సురాసురైః నభవంతః క్షయం నేతుమపి సామరదానవైః. సురులు అసురులు కూడా ఈ రావణుణ్ణి యుద్ధములో జయించజాలరు. దానవులు దేవతలు కలసి వచ్చినా కూడా మిమ్ములను ఓడింపజాలరు. రాక్షసస్య సఖిత్వం చ భవద్భిః సహ రోచతే అవిభక్తాశ్చ సర్వార్థాః సుహృదాం నాత్ర సంశయః. మీరు ఈ రావణునితో మైత్రి వహించుట నాకు ఇష్టము. మిత్రులు అన్ని భోగాదులను పంచుకొనకుండా కలసి అనుభవించవచ్చును, సందేహము లేదు. తతోగ్నిసాక్షికం సఖ్యం కృతవాంస్తత్ర రావణః నివాత కవచైః సార్ధం ప్రీతిమానభవత్తదా. పిమ్మట రావణుడు అగ్నిసాక్షికముగా అక్కడ నివాత కవచులతో స్నేహము చేసుకుని చాలా సంతోషించెను. అర్చితస్తైర్యథాన్యాయం సంవత్సరమథోషితః స్వపురాన్నిర్విశేషం చ ప్రియం ప్రాప్తో దశాననః.
రావణుడు న్యాయానుసారము వాళ్ల నుండి పూజలను అందుకొనుచు ఒక సంవత్సరము అక్కడ నివసించి తన పురమునందు వలనే సంతోషమును పొందెను. తత్రోపధార్యమాయానాం శతమేకం సమాప్తవాన్ సలిలేంద్రపురాన్వేషీ భ్రమతి స్మరసాతలం. రావణుడు ఆ మణిమయపురమునందు ఆ నివాత కవచులకు అనుగుణముగా ప్రవర్తించుచు నూరు మాయలను నేర్చుకొనెను. వరుణుని పురము కొరకు అన్వేషించుచు రసాతలమునందు సంచరించెను. తతోశ్మనగరం నామ కాలకేయైరధిష్ఠితం గత్వా తు కాలకేయాంశ్చ హత్వా తత్ర బలోత్కటాన్ శూర్పణఖ్యాశ్చ భర్తారమసినా ప్రాచినత్తదా శ్యాలం చ బలవంతం చ విద్యుజ్జిహ్వం బలోత్కటం. పిమ్మట కాలకేయుల నివాసమైన అశ్మనగరమునకు వెళ్లి బలము చేత దృప్తులైన కాలకేయులను చంపి అప్పుడు శూర్పణఖ భర్త తన బావ బలవంతుడు బలము చేత దృప్తుడు అయిన విద్యుజ్జిహ్వుణ్ణి ఖడ్గము చేత ఛేదించెను. జిహ్వయా సంలిహంతం చ రాక్షసం సమరే తదా తం విజిత్య ముహూర్తేన జఘ్నే దైత్యాంశ్చతుఃశతం. అప్పుడు యుద్ధరంగములో నాలుకతో నాకివేయుచున్న ఆ విద్యుజ్జిహ్వుణ్ణి జయించి ముహూర్త కాలములో నాలుగు వందల మంది దైత్యులను చంపెను. తతః పాండురమేఘాభం కైలాసమివ భాస్వరం వరుణస్యాలయం దివ్యమపశ్యద్రాక్షసాధిపః. పిమ్మట రావణుడు తెల్లని మేఘము వలె ఉన్న కైలాసము వలె ప్రకాశించుచున్న దివ్యమైన వరుణుని గృహమును చూచెను. క్షరంతీం చ పయస్తత్ర సురభిం గామవస్థితాం యస్యాః పమోభినిష్యందాత్ క్షీరోదో నామ సాగరః. అక్కడ నిలచి పాలను స్రవించుచున్న కామధేనువును చూచెను. ఆ కామధేనువు కార్చుచున్న పాల వలననే క్షీరసముద్రము పుట్టినది. దదర్శ రావణస్తత్ర గోవృషేంద్రవరారణిం యస్మాచ్చంద్రః ప్రభవతి శీతరశ్మిర్నిశాకరః యం సమాశ్రిత్య జీవంతి ఫేనసాః పరమర్షయః అమృతం యత్ర చోత్పన్నం స్వధా చ స్వధ భోజినాం. రావణుడు అక్కడ రుద్రుని వాహనమైన మహావృషభమునకు తల్లి అయిన కామధేనువును చూచెను. ఆ కామధేనువు నుండి పుట్టిన క్షీరసముద్రము నుండి చల్లని కిరణములు కలవాడు, రాత్రిని కల్పించువాడు అయిన చంద్రుడు జన్మించెను. ఆ క్షీర సముద్రమునే ఆశ్రయించుకొని నురుగును భుజించు మహర్షులు జీవించుచుందురు. స్వధను భుజించు పితృదేవతల స్వధ కూడా దీని నుండియే పుట్టినది. యాం బ్రువంతి నరా లోకే సురభిం నామ నామతః ప్రదక్షిణం తు తాం కృత్వా రావణః పరమాద్భుతం ప్రవివేశ మహాఘోరం గుప్తం బహువిధైర్బలైః. లోకమునందు సురభి అను పేరుతో ప్రసిద్ధమైన ఆశ్చర్యకరమైన ఆ కామధేనువునకు ప్రదక్షిణము చేసి రావణుడు అనేక విధములైన సైన్యములు రక్షించుచుండుట చేత భయంకరముగా ఉన్న ఆ భవనములో ప్రవేశించెను. తతో ధారాశతాకీర్ణం శారదాభ్రనిభం తదా నిత్య ప్రహృష్టం దదృశే వరుణస్య గృహోత్తమం. పిమ్మట ఆతడు అనేక జలధారలతో వ్యాప్తమైన నిత్యానందముతో కూడిన శరత్కాల మేఘము వంటి వరుణుని శ్రేష్టమైన గృహమును చూచెను. తతో హత్వా బలాధ్యక్షాన్ సమరేతైశ్చ తాడితః అబ్రవీచ్చ తతో యోధాన్ రాజా శీఘ్రం నివేద్యతాం. పిమ్మట రావణుడు యుద్ధమునందు సేనాధ్యక్షులను చంపి వారి ప్రహారములను తిని పిమ్మట ఆ యోధులతో ఇట్లు పలికెను, శీఘ్రముగా వెళ్లి మీ రాజుతో ఇట్లు చెప్పుడు. యుద్ధార్థీ రావణః ప్రాప్తస్తస్య యుద్ధం ప్రదీయతాం వదవానభయం తేస్తి నిర్జితోస్మీతి సాంజలిః. రావణుడు యుద్ధమును కోరి వచ్చినాడు, ఆతనికి యుద్ధము ఇమ్ము, నీకు భయము లేదని అయినా చెప్పుము, లేదా అంజలి ఘటించి జయింపబడినానని ఒప్పుకొనుము. ఏతస్మిన్నంతరే క్రుద్ధా వరుణస్య మహాత్మనః పుత్రాః పౌత్రాశ్చ నిష్క్రామన్ గౌశ్చ పుష్కర ఏవ చ. ఇంతలో మహాత్ముడైన వరుణుని పుత్రులు పౌత్రులు వాళ్ల బలాధ్యక్షులైన గోపుష్కరులు కోపముతో బయలుదేరి వచ్చిరి. తేతు పీర్యగుణోపేతా బలైః పరివృతాస్వకైః యుక్త్వా రథాన్ కామగమానుద్యద్భాస్కర వర్చసః. మంచి పరాక్రమము సద్గుణములు కల ఆ వరుణపుత్ర పౌత్రులు తమ సైన్యములను వెంటబెట్టుకొని స్వేచ్ఛానుసారము సంచరించుచు సూర్యకాంతి వంటి కాంతిగల రథములను కూర్చుకొని బయలుదేరిరి. తతో యుద్ధం సమభవద్దారుణం రోమహర్షణం సలిలేంద్రస్య పుత్రాణాం రావణస్య చ ధీమతః. పిమ్మట వరుణుని పుత్రులకు బుద్ధిమంతుడైన రావణునకు భయంకరము రోమాంచజనకము అయిన యుద్ధము జరిగెను. అమాత్యైశ్చ మహావీర్యైర్దశగ్రీవస్య రక్షసః వారుణం తద్బలం సర్వం క్షణేన వినిపాతితం. మహాపరాక్రమవంతులైన రావణుని అమాత్యులు ఆ వరుణ సైన్యమునంతను క్షణకాలములో పడగొట్టిరి. సమీక్ష్య స్వబలం సంఖ్యే వరుణస్య సుతాస్తదా అర్దితాః శరజాలేన నివృత్తారణ కర్మణః. అప్పుడు వరుణుని కుమారులు యుద్ధములో తమ సైన్యములు పడిపోవుట చూచి బాణముల చేత పీడితులై యుద్ధము నుండి విరమించిరి. మహీతలగతాస్తేతు రావణం దృశ్య పుష్పకే ఆకాశమాశు వివిశుస్యందనైః శీఘ్రగామిభిః. నేలమీద ఉన్న ఆ వరుణ పుత్రులు పుష్పకములో ఉన్న రావణుణ్ణి చూచి శీఘ్రముగా నడచు రథములతో ఆకాశములోనికి వెళ్ళిరి. మహదాసీత్తతస్తేషాం తుల్యం స్థానమవాప్య తత్ ఆకాశయుద్ధం తుములం దేవదానవయోరివా. పిమ్మట సమాన స్థానములలో ఉన్న ఆ రావణ వరుణ కుమారులకు దేవదానవులకు వలె వ్యాకులమైన గొప్ప యుద్ధము జరిగెను. తతస్తే రావణం యుద్ధే శరైః పావక సన్నిభైః విముఖీకృత్య సంహృష్టా వినేదుర్వివిధాన్ రవాన్. ఆ వరుణ కుమారులు అగ్ని వంటి బాణముల చేత రావణుణ్ణి యుద్ధమునందు విముఖుణ్ణిగా చేసి సంతోషించుచు అనేక విధములైన శబ్దములు చేయుచు అరచిరి. తతో మహోదర క్రుద్ధో రాజానం వీక్ష్య ధర్షితం త్యక్త్వా మృత్యుభయం వీరో యుద్ధకాంక్షీ వ్యలోకయత్. అప్పుడు వీరుడైన మహోదరుడు తమ రాజు పరాభవము చెందుట చూచి కోపించి మృత్యుభయమును విడచి యుద్ధమును చేయగోరుచు చూచెను. తేన తే వారుణా యుద్ధే కామగాః పవనోపమాః మహోదరేణ గదయా హతా వై ప్రయయుః క్షితం. యుద్ధమునందు వాయువు వలె స్వేచ్ఛగా సంచరించగలిగిన ఆ వరుణ పుత్రులను మహోదరుడు గదతో కొట్టగా వారు నేలమీదకి వెళ్ళిరి. తేషాం వరుణసూనూనాం హత్వా యోధాన్ హయాంశ్చ తాన్ ముమోచాశు మహానాదం విరథాన్ ప్రేక్ష్యతాన్ స్థితాన్. మహోదరుడు వరుణపుత్ర యోధులను గుర్రములను చంపి రథములు లేక నేలమీద నిలచిన వాళ్లను చూచి గొప్ప ధ్వని చేసెను. తేతు తేషాం రథాః సాశ్వాః సహసారథిభిర్వరైః మహోదరేణ నిహతాః పతితాః పృథివీతలే. మహోదరుడు కొట్టివేయగా అశ్వములతోనూ శ్రేష్ఠులైన సారథులతోనూ సహా ఆ వరుణ పుత్రుల రథములు నేలమీద కూలినవి. తేతు త్యక్త్వా రథాన్ పుత్రా వరుణస్య మహాత్మనః ఆకాశే విష్ఠితాః శూరాః స్వప్రభావాన్న వివ్యథుః. మహాత్ముడైన వరుణుని శూరులైన కుమారులు రథములు విడచి ఆకాశము మీద నిలచి సహజముగా ప్రభావవంతులు అగుట చేత వ్యథ చెందలేదు. ధనూంషి కృత్వా సజ్జాని వినిర్భిద్య మహోరదం రావణం సమరే క్రుద్ధాః సహితాః సమవారయన్. ఆ వరుణపుత్రులు ధనస్సులు సిద్ధము చేసుకొని మహోదరుణ్ణి భేదించి కోపించిన వారై అందరూ కలసి యుద్ధములో రావణుణ్ణి చుట్టుముట్టిరి. సాయకైశ్చాప విభ్రష్టైర్వజ్రకల్పైః సుదారుణైః దారయంతి స్మ సంక్రుద్ధా మేఘా ఇవ మహాగిరిం. కోపించిన వారై వాళ్లు ధనస్సుల నుండి బయల్వెడలిన వజ్రాయుధము వంటి చాలా భయంకరములైన బాణాలతో మేఘములు పర్వతమును వలె చీల్చిరి. తతః క్రుద్ధో దశగ్రీవః కాలాగ్నిరివ మూర్ఛితః శరవర్షం మహాఘోరం తేషాం మర్మస్వపాతయత్. అప్పుడు కోపించిన రావణుడు ప్రళయ కాలాగ్ని వలె విజృంభించి వాళ్ల మర్మస్థానములయందు భయంకరమైన బాణవర్షమును కురిపించెను. ముసలాని విచిత్రాణి తతో భల్లశతాని చ పట్టిశాంశ్చైవ శక్తీశ్చ శతఘ్నీర్మహతీరపి పాతయామాస దుర్ధర్షస్తేషాముపరి విష్ఠితః. ఎదిరింప శక్యము కాని ఆ రావణుడు స్థిరముగా నిలచి విచిత్రములైన ముసలములను, వందల కొలది భల్లబాణములను, పట్టిశములను, శక్తులను, గొప్ప శతఘ్నులను వాళ్లపై ప్రయోగించెను. అపవిద్ధాస్తు తే వీరా వినిష్పేతుః పదాతయః తతస్తేనైవ సహసా సీదంతి స్మ పదాతినః మహాపంకమివాసాద్య కుంజరాః షష్టిహాయనాః. ఆ విధముగా చెదరగొట్టబడిన పాదచారులైన ఆ వీరులు శీఘ్రముగా ఆతని మీదకు వచ్చిరి. పిమ్మట ఆ ఆయుధ వర్షము చేత నడచుచు యుద్ధము చేయుచున్న ఆ వరుణపుత్రులు గొప్ప బురదలో చిక్కుకున్న అరవై సంవత్సరాల వయస్సుగల ఏనుగుల వలె క్షీణించుచుండిరి. సీదమానాన్ సుతాన్ దృష్ట్వా విహ్వలాన్ స మహాబలః ననాద రావణో హర్షాన్ మహానంబుధరో యథా. గొప్ప బలము కల ఆ రావణుడు క్షీణించుచున్న వ్యాకులులైన వరుణపుత్రులను చూచి సంతోషముతో పెద్ద మేఘము వలె ధ్వని చేసెను. తతో రక్షో మహానాదాన్ ముక్త్వా హంతి స్మ వారుణాన్ నానా ప్రహరణోపేతైర్ధారాపాతైరివాంబుదః. పిమ్మట ఆ రావణుడు గొప్ప ధ్వని చేయుచు చేతికి అందిన ఆయుధముతో జలధారాపాతముల చేత మేఘము వలె వరుణ కుమారులను కొట్టెను. తతస్తే విముఖాః సర్వే పతితా ధరణీతలే రణాత్ స్వపురుషైః శీఘ్రం గృహాణ్యేవ ప్రవేశితాః. యుద్ధ పరాంగుముఖులై నేలమీద పడిన వారినందరినీ వారి మనుష్యులు యుద్ధరంగము నుండి ఇండ్లకు తీసుకొని పోయిరి. తానబ్రవీత్తతో రక్షో వరుణాయ నివేద్యతాం రావణం త్వబ్రవీన్ మంత్రీ ప్రహసో నామ వారుణః. అప్పుడు రావణుడు వారితో వరుణునికి చెప్పుడు అని పలికెను. ప్రహాసుడు అను వరుణుని మంత్రి రావణునితో ఇట్లు పలికెను. గతః ఖలు మహారాజో బ్రహ్మలోకం జలేశ్వరః గాంధర్వం వరుణః శ్రోతుం యంత్వమాహ్వయసే యుధి. నీవు ఎవనిని యుద్ధానికి పిలచుచున్నావో ఆ మహారాజు జలాధిపతి అయిన వరుణుడు సంగీతము వినుటకై బ్రహ్మలోకమునకు వెళ్ళినాడు. తత్కిం తవ వృథా వీర పరిశ్రమ్య గతే నృపే ఏతు సన్నిహితా వీరాః కుమారాస్తే పరాజితాః. అందువలన ఓ వీరుడా, రాజు లేనప్పుడు నీవు వ్యర్థముగా పరిశ్రమ చేసి ఏమి ప్రయోజనము? ఇక్కడ ఉన్న వీరులైన వరుణుని పుత్రులను నీవు ఓడించే ఉన్నావు కదా. రాక్షసేంద్రస్తు తచ్ఛ్రుత్వా నామ విశ్రావ్య చాత్మనః హర్షాన్నాదం విముంచన్త్వయి నిష్క్రాంతో వరుణాలయాత్. రావణుడు ఆ మాటలు విని తన పేరు చాటుకొని సంతోషముతో ధ్వని చేయుచు వరుణలోకము నుండి వెళ్ళిపోయెను. ఆగతస్తు పథాయేన తేనైవ వినివృత్య సహ లంకామభిముఖో రక్షో నభస్థలగతో యయౌ. ఆ రావణుడు ఏ దారిన వచ్చెనో ఆ దారినే వెనుకకు మరలి లంకాభిముఖుడై ఆకాశ మార్గమున వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే త్రయోవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.